ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మాఘపురాణము 22వ అధ్యాయము. క్షీరసాగర మథనము. గృత్సమద మహాముని జహ్నుమునితో ఇట్లనెను: జహ్నుముని వర్య, వినుము. అశ్వమేధయాగము చేసినవాడును మాఘమాస వ్రతము ఆచరించుతూ ఏకాదశి వ్రతమును పాటించినవాడు అశ్వమేధయాగము చేసిన వచ్చునట్టి పుణ్యఫలితమునంది తుదకు మోక్షమును కూడా పొందును. స్వర్గాధిపతి అయి ఇంద్రపదవి నందును. మాఘద్వాదశి నాడు బ్రాహ్మణులతో కలిసి పారణ చేయువాడు అన్నదానము చేయువాడును పొందు పుణ్యము అనంతము అని పలికెను. జహ్నుముని, గృత్సమద మహాముని, తిథులనేకముండగా ఏకాదశి అన్నిటికంటే శుభప్రదమైనది ఎట్లయ్యను? అనేక అశ్వమేధయాగములు చేసిన వచ్చినంతటి పుణ్యము ఏకాదశి వ్రతమొక్కటే ఇచ్చుట ఏమి? ఎవరైనను ఇట్లు చేసి ఇంతటి పుణ్యమునందిరా చెప్పుము అని అడిగను. గృత్సమద మహాముని ఇట్లనెను: పాపములను పోగొట్టి ఆయురారోగ్యములను సంపదలను పుత్ర పౌత్రాభివృద్ధిని పొందునట్టి వ్రతకథను చెప్పెదను వినుము. పూర్వము దేవాసురులు మేరుపర్వతమును కవముగను సర్పరాజు వాసుకిని కవపుతాడుగను చేసి క్షీరసముద్రమును వధించిరి. వారు వాసుకిని మేరుపర్వతమునకు మూడు వరుసలుగా చుట్టి దేవతలు ఒక వైపునను రాక్షసులు మరి ఒక వైపునను పట్టిరి. వారిట్లు సముద్రమును వధించుచుండగా పద్మాసనయగు లక్ష్మీదేవి క్షీరసముద్రము నుండి పుట్టినది. విష్ణువామెను భార్యగా స్వీకరించెను. అటు పిమ్మట ఉచ్చైశ్రవమును అశ్వము, కామధేనువు, కల్పవృక్షము, అమృతకలశము మున్నగునవి సముద్రం నుండి వచ్చినవి. మహావిష్ణువు వారిని ఇంద్రునికిచ్చెను. దేవదానవులు మరలా సముద్రమును మధించిరి. తర్వాత భయంకరమైన హలాహలము ఉద్భవించెను. అప్పుడు దేవతలు రాక్షసులు భయపడి సర్వలోక శరణ్యుడైన శంకరుని వద్దకు పోయి నమస్కరించి ఇట్లు స్తుతించిరి. దేవదానవులు చేసిన శివస్తుతి. నమో భవాయ రుద్రాయ శర్వాయ సుఖదాయినే నమో గిరాం విదూరాయ నమస్తే గిరిధన్వనే నమః శివాయ శాంతాయ నమస్తే వృషభధ్వజ నమో నిత్యాయ దేవాయ నిర్మలాయ గుణాత్మనే త్రిలోకేశాయ దేవాయ నమస్తే త్రిపురాంతక త్రయంబక నమస్తేస్తు నమస్తే త్రిగుణాత్మనే త్రయీ ధర్మైక సాధ్యాయ త్రిరూపాయోరు రూపిణే అరూపాయ స్వరూపాయ వేద వేద్యాయ తే నమః.
హరిప్రియాయ హంసాయ నమస్తే భయహారిణే మృత్యుంజయాయ మిత్రాయ నమస్తే భక్తవత్సల. దేవదానవులచే స్తుతింపబడిన దీనుడు రక్షించు భావము గల పరమేశ్వరుడు ఆ విషమును మింగి తన కంఠమును నిలిపెను. నల్లని విషమును కంఠమును నిలుపుటచే శివుని కంఠము నల్లనైనది. అందుచే శివునకు నీలకంఠుడను పేరు అప్పటి నుండి ఏర్పడినది. విషభయము తొలగిపోవుటచే నిశ్చింతులైన దేవదానవులు సముద్రమథనమును మాని అమృతపాత్రను స్వాధీనము చేసుకునవలయునని యత్నించిరి. ఒకరికి దక్కకుండా మరి ఒకరు అపహరింపవలనని యత్నించిరి. ఈ విధముగా తీవ్రమైన గగ్గోలు ఏర్పడింది. మాయావిగు శ్రీ మహావిష్ణువు మోహిని రూపమునందెను. ఆమె రూపము అన్ని ప్రాణులకు నయనానందమును కలిగించుచుండెను. మనోహరములకు ఆమె స్తనములు జగనము చూపులకు ఉద్రేకమును కలిగించుచుండెను. ముక్కు వికసించిన సంపెంగ పువ్వులే ఉండెను. నేత్రములు మనోహరములై విశాలములై ఉండెను. మృదువైన బాహువులు, పొడవైన కేశములు, తీగ వంటి శరీరము కలిగి సర్వాభరణ భూషితయ్యి పచ్చని పట్టుచీరను కట్టెను. చంచలములైన కడగంటి చూపులతో ఆ మోహిని అందరకును మోహమును పెంపొందించుచుండెను. ఆకస్మికంగా సాక్షాత్కరించిన ఆ జగన్మోహిని వివాదపడుతున్న దేవదానవులకు మధ్య నిలిచి, దేవతలారా, దానవులారా అని మధురస్వరమును పిలిచెను. ఆమె రూపమునకు పరవశులైన దేవదానవులు ఆమె మధురస్వరమునకు మంత్రముగ్ధులై వివాదమును మాని నిలిచిరి. ఆమె దేవదానవులను చూచి, దేవతలారా, దానవులారా, నేను మీ దేవదానవులు రెండు వర్గములకు మధ్యవర్తినయ్యుండి ఈ అమృత కలశములోని అమృతమును మీ రెండు వర్గముల వారికి సమానముగా పంచెదను. దేవతల వర్గం ఒకవైపునను రాక్షసుల వర్గము మరి ఒక వైపునను ఎవరి వర్గం వారు వారి వర్గములో బారులు తీరి కూర్చుండునని మరింత మధురస్వరముతో వివాదపడుతున్న వారందరికీ నచ్చునట్లు పలికెను. ఈమె ఎవరో తెలియని ఆమె కనుక పక్షపాతం లేకుండా కలశములోని అమృతమును సమముగా పంచునని ఎవరికి వారు తలచిరి. మంత్రముగ్ధులై దేవతల వైపున రాక్షసులు మరియు వైపున కూర్చుండిరి. అమృతపాత్రను ఆమె చేతికిచ్చిరి. అందరినీ వ్యామోహపరుచుతున్న ఆ జగన్మోహిని అమృతపాత్రను చేతపట్టెను. ఆమె అమృతపాత్రలో నేర్పరి అయి రెండు భాగములను ఏర్పరిచెను. ఒకవైపున అమృతమును మరి ఒక వైపున కల్లును ఉంచెను. రాక్షసులున్న వైపు కల్లును, దేవతలున్న వైపున అమృతమును వడ్డించుతూ ఎవరికినీ అనుమానము రాకుండా అటూ ఇటూ తిరుగుతూ ఉండెను. రాక్షసులు సురను తాగి అది అమృతమని తలచిరి. చెవులకింపుగా ధ్వనించుతున్న పాదముల అందెల రవళితోనూ హస్తకంకణముల సుమధుర నాదములతోనూ ఆ జగన్మోహిని దేవదానవుల మధ్య సవిలాసముగా మనోహరముగా తిరుగుతూ అమృతమును దేవతలకును సురను దానవులకును కొసరి వడ్డించుచుండెను.
దేవదానవులు తమ హస్తములను దోషిళ్లు చేసి హస్తములే పాత్రలుగా చేసుకున్న వారై త్రాగుచుండిరి. రాక్షసుల పంక్తిలో కూర్చున్న ఇద్దరికి దేవతల మగములందు అమృతపానముచే కళాకాంతులు, తేజస్సు, వర్చస్సు పెరుగుట, తమ వారందరూ సముద్రమథన జనిత శ్రమ ఇంకనూ వీడకుండుట గమనింపునకు వచ్చి అనుమానపడిరి. అనుమానం వచ్చినంతనే దేవరూపములను ధరించి దేవతల వరుసలో కూర్చుండిరి. మోహిని వీరిని గమనింపలేదు. దేవతలు అనుకొని వారి చేతుల యందు అమృతమును గరిటెతో పోసెను. రాక్షసులు ఆత్రముగా దానిని తాగుటతో ఆమెకు అనుమానం వచ్చి వారు చేసిన మోహం. జగన్మోహిని రూపమునున్న జగన్మోహనుడు తననే వంచిన ఆ రాక్షసుల నేర్పునకు విస్మితుడై చక్రమును ప్రయోగించి వారి శిరములను ఖండించెను. వారు తాగిన అమృతము వారి ఉదరములలోనికి పోలేదు, కానీ కంఠమును దాటెను. ఇందుచే వారు చావు బతుకు కాని స్థితిలో ఉండిరి. చంద్రుడు మొదలగు వారు త్వర త్వరగా అమృతమును హస్తములతో తాగిరి. రాక్షసులకు జరిగిన మోసము తెలిపెను. తమ వారిలో ఇద్దరు అమృతమును తాగకుండగానే చక్రఖండితులై చావు బతుకులు కాని స్థితిలో ఉండిరి. వారు ఇంత శ్రమ ఇట్లు అయ్యినని విచారము దుఃఖమునంది హాహాకారములను చేసిరి. దేవతలు రాక్షసులలో ఇద్దరు తమను మోసగించి అమృతము తాగిరని గగ్గోలు పడిరి. దానవులు కకావికలై తమ స్థానములకు చేరిరి. జగన్మోహిని శ్రీహరి అయ్యను. చక్రముచే నరకబడి చావు బతుకులేని అయోమయ స్థితిలో ఉన్న రాక్షసులు, కేశవ, చావును బతుకును కాని ఈ స్థితిలో మాకు దుర్భరముగా ఉన్నది. మా సంగతి ఏమి? మాకు ఆహారమేది అని దీనముగా శ్రీహరిని ప్రార్థించిరి. శ్రీహరియు పాడ్యమి పూర్ణిమతో గాని అమావాస్యతో గాని కల సంధ్యకాలముల యందు సూర్యుని చంద్రుని భక్షింపుడు, అది మీకు ఆహారమని పలికెను. ఆ రాక్షసులు ఆకాశమును చేరిరి. ఇంద్రుడు మొదలగు దేవతలు అమృత కలశములు తీసుకుని స్వర్గమునకు పోయిరి. బ్రహ్మ, ఈశ్వరుడు, విష్ణువు తమ తమ లోకములకు చేరిరి. సముద్ర తీరమునున్న అమృత కలశమునుంచినప్పుడు రెండు అమృత బిందువులు నేలపై పడినవి. ఒక బిందువు పారిజాత వృక్షముగాను మరి ఒక బిందువు తులసి మొక్కగాను అయినది. కొంతకాలము గడిచెను. సత్రాజిత్తుడు శూద్రుడొకడు ఆ మొక్కలకు నీరు పోసి కుదుళ్లు కట్టి ఆ రెంటిని సంరక్షించెను. ఆ రెండు మొక్కలున్న చోటు మనోహరమైన పూల తోటగా మారెను. సత్యజిత్తు సంరక్షణ వారికి దోహదమైనది. అతడును ఆ మొక్కలకు నీరు పోసి పెంచుతూ పారిజాత పుష్పములను తులసీ దళములను అమ్మి జీవించుచుండెను. పారిజాత వృక్షము పెరిగి పుష్పమృద్ధమై నయనానందకరముగా ఉండెను. తులసి కోమలమైన దళములతో అందముగా ఉండెను. ఇంద్రుడొకనాడు రాక్షస సంహారమునకై పోవుచూ వానిని చూచి పారిజాత పుష్పములను దేవతా స్త్రీలకి ఇవ్వలేడని పారిజాత పుష్పములను కోసుకొని స్వర్గమునకు తీసుకుని వెళ్ళెను. శచీదేవి మొదలగు దేవతా వనితలు పారిజాత పుష్పములను చూచి ఆనందించిరి. మనోహరములకు ఈ పుష్పములు మాకు నిత్యము కావలయునని కోరిరి.
ఇంద్రుడును గుహ్యకుడిని యక్షుని పంపి భూలోకము నుండి పారిజాత పుష్పములను వృక్ష యజమాని అడగకుండా వానికి తెలియకుండా దొంగతనముగా తెప్పించుచుండెను. పుష్పములు తగ్గిపోవుటను సత్యజిత్తు గమనించెను. దొంగను పట్టుకొనదల్చెను. తోటలో ఆ రాత్రి యందు దాగి ఉండెను. పుష్పములను కోయవచ్చిన గుహ్యకుని పట్టుకొన యత్నించెను. యక్షుడు దివ్యశక్తి కలవాడగుటచే వానికి చిక్కకుండా ఆకాశమునకు ఎగిరిపోయెను. సత్యజిత్తు ఎంత ప్రయత్నించినను వారిని పట్టుకున్న సాధ్యము కాకుండెను. దేవేంద్రుడును నీవు యక్షుడవు, ఆకాశగమన శక్తి గలవాడవు, మానవులకు దొరకవు, కావున పారిజాత పుష్పములను తెమ్మని గుహ్యకుని ప్రోత్సహించెను. పుష్పములు ప్రతిదినము పోవుతూనే ఉన్నవి. సత్యజిత్తునకేమి చేయవలనో తోచలేదు. పుష్పచోరుని ఉపాయము చేపట్టుకునవలని తలచెను. శ్రీహరి పూజా నిర్మాల్యములు తెచ్చి పూలతోటకు వెలుపల లోపల అంతటా చల్లెను. యక్షుడు యథాపూర్వకముగా పారిజాత పుష్పముల దొంగతనముకై వచ్చెను. అతడు ఆ పూలను కోయుచు శ్రీహరి పూజా నిర్మాల్యములు తొక్కెను. పుష్పములను కోయకపోవు శ్రీమన్నారాయణుని పూజా నిర్మాల్యమును దాటాను. ఫలితముగా వాని దివ్యశక్తులతో పాటు ఆకాశగమన శక్తి నశించెను. నేలపై కూడా సరిగా నడవలేక కుంటుచుండెను. యక్షుడును ఎంత ప్రయత్నించినను అతడి నుండి పోలేకపోయెను. జరిగిన దాన్ని గ్రహించెను. సత్యజిత్తు వారిని పట్టుకొని, ఓరీని వివడవు, ఎవరు నిన్ను పంపిరి, మా పుష్పములను ప్రతిదినము ఎందుకని అపహరించుచుంటివి చెప్పుమని గద్దించెను. యక్షుడును, నేను యక్షుడను, ఇంద్రుడి సేవకుడను, ఈ పుష్పములను అపహరించి ఇంద్రునికిచ్చుచుంటిని. ఇంద్రుని ఆజ్ఞ చేత ఇట్లు చేస్తిని, కానీ బుద్ధిశాలివైన నీకు చిక్కితిని అని పలికెను. సత్యజిత్తు ఏమీయూ మాటలాడక ఇంటికి పోయెను. ఇంద్రుని సేవకుడైన యక్షుడు 3 దినములు బందీ అయి ఆ తోటలోనే ఉండెను. అశేషం యుం భూయాత్ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు షేర్ చేయగలరు. అదేవిధంగా నా శ్రీ మహాగాయత్రి మాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.